రాష్ట్రంలోని వడ్డెర కులస్తులను షెడ్యూల్ ట్రైబల్ జాతిలో చేర్చాలని ఆంధ్రప్రదేశ్ వడ్డెర కులస్తుల సంఘం ప్రభుత్వాన్ని కోరింది. ఎన్నికల్లో వడ్డెర కులస్తులకిచ్చిన హామీ నెరవేర్చి తమకు సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాలలో ప్రాధాన్యత కల్పించాలని విజ్ఞప్తి చేసింది. ఆంధ్రప్రదేశ్ వడ్డెర సంఘం ఆధ్వర్యంలో విజయవాడ ప్రెస్ క్లబ్ లో ఆదివారం పాత్రికేయుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వడ్డెర సంఘ నేతలు మాట్లాడుతూ స్వాతంత్ర్యం వచ్చిన నాటి నుంచి అన్ని రాజకీయ నేతలకు రాష్ట్రంలోని వడ్డెరలను ఎస్సీ ఎస్టీ జాబితాలో చేర్చాలని అనేక మార్లు విజ్ఞప్తి చేయడం జరిగిందని గుర్తు చేశారు. ఈ రాష్ట్రంలో ఏర్పడ్డ కొత్త ప్రభుత్వం గత ఎన్నికలలో వడ్డెర కులస్తులను ఎస్టీల జాబితాలో చేరుస్తామంటూ ఇచ్చిన హామీని నెరవేర్చాలని విజ్ఞప్తి చేస్తున్నట్లు తెలియజేశారు. వడ్డెర కులస్తుల ఆకాంక్షను నెరవేర్చాలని కోరుతూ త్వరలో లక్ష మందితో భారీ సభ నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. అదేవిధంగా పొరుగు రాష్ట్రాలలో ఇప్పటికే వడ్డెరలు ఎస్సీ జాబితాలో కొనసాగుతున్నారని, అదే మాదిరిగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ తీర్మానం చేసి పార్లమెంటు బిల్లు ఆమోద ముద్ర పొందేలా చూడాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ను కోరుతున్నట్లు తెలియజేశారు.
యాభై సంవత్సరాల నుంచి కూడా మాది ఏకైక కోరిక, మమ్మల్ని కూడా ఒక షెడ్యూల్ ఇతర రాష్ట్రాల్లో ఏ విధంగా అయిందో కర్ణాటకలో, హర్యానాలో, రాష్ట్రంలో, దేశంలో పదమూడు పద్నాలుగు చోట్ల ఎస్సీలుగా ఉన్నారు. అదే విధంగా కూడా మాకు ఈ ఫెసిలిటీ కల్పించాలని మరి మన రాష్ట్ర తరఫున ముఖ్యమంత్రి గారిని, మరి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారిని మేమందరం కూడా, మా ప్రతినిధులందరూ కూడా అతి త్వరలో ఒక పెద్ద మీటింగ్ పెట్టేసేసి మరి ఇక్కడ నుంచి మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ క్యాస్ట్ ని ఎస్సీలో చేర్చాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఒక తీర్మానం పాస్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ పంపించినట్టయితే అక్కడ కేంద్ర ప్రభుత్వంలో కూడా వీరి సహకారంతో, మరి ఎందుకంటే బీజేపీతో కూడా అలయన్స్ ఉంది కాబట్టి మరి ఇక్కడ మా నాయకులు కర్ణాటక నాయకులు ఉన్నారు, బీజేపీ నాయకులు వెంకటేష్ గారు, వారి నేతృత్వంలో పార్లమెంట్ లో కూడా ఇటు రాజ్యసభలో, లోక్సభలో కూడా బిల్లు పాస్ అవడానికి మరి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది ఒక మంచి పరిణామం. తప్పనిసరిగా ఇది మీ ద్వారా మీ ద్వారా మన ముఖ్యమంత్రి గారికి కానీ ప్రధానమంత్రి గారు కానీ మా యొక్క నీడ్ని తీసుకెళ్లాలని మిమ్మల్ని మనసారా.